తోటకూర తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. కొంచెం వేగాక కరివేపాకు యాడ్ చేసుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. ఇది పూర్తిగా వేగాక మనం కడిగి పెట్టుకున్న తోటకూర కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ తోటకూర ఫ్రై అయ్యేలోపు మనం పక్కన 2 టేబుల్ స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. తోటకూర ఫ్రై అయిపోయాక మనం నూరి పెట్టుకున్న వెల్లుల్లి కారంని వేసి కలుపుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాలి.